నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పే స్కీము మధ్యతరగతి వాళ్ళకి, మన శ్రామిక వర్గానికి అందరికీ అద్భుతమైన స్కీము. అసలు నేను చెబితే మీరు ఆశ్చర్యానికి గురైపోతారు. సంవత్సరానికి మనం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే పది లక్షలు వస్తాయి. అదే ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే పదిహేను లక్షలు వస్తాయి. సార్ సూపర్ ఉంది కదా స్కీము స్కీము మరి ఏంటి, ఎలా, ఎవరు అర్హులు, ఏంటి, ఎన్ని ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయా, మాకు ఎన్ని పంచుకోండి సార్. పంచుకుంటా, ఇందులో లిటిగేషన్స్ ఏమి లేవు, చాలా అద్భుతంగా ఉండిద్ది. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టా, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక ఈ స్కీమ్కి ఎవరు ఎలిజిబిలిటీ? ప్రతి ఇండియన్ కూడా, ప్రతి భారతీయుడు ఎలిజిబిలిటీ. వయసు పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. సూపర్. మరి ఏమేమి తీసుకెళ్ళాలి పోస్టల్ ఆఫీస్కి? ఒక ఆధార్ కార్డు జిరాక్స్, మీ ఫోన్ తీసుకెళ్ళండి. అక్కడ తీసుకెళ్తే అకౌంట్ ఓపెన్ చేయాలి ఫస్ట్. పోస్టల్లో మనకి అకౌంట్ ఉండాలి. అకౌంట్ రెండు వందలు, దాన్ని పక్కన పెట్టండి. ఇక ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మీరు కట్టారనుకోండి, సంవత్సరానికి మొత్తం కలిపి కూడా ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే ఈ సంవత్సరం లోపు మీకు ఏమైనా అయిందనుకోండి యాక్సిడెంట్ అయ్యి ఆ వ్యక్తి కాలం చేశారనుకోండి, పది లక్షలు ఇంటికి వస్తాయి. షూరిటీ, అద్భుతం. దీనికి central government guarantee. Okay friends, sir only కాలం చేస్తేనైనా యాక్సిడెంట్ అయ్యి, మరి ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు ఇరిగిపోతే శాశ్వత అంగవైకల్యం వస్తే అయినా పది లక్షలు వస్తాయి. లేదు సార్ కాళ్ళు చేరికి హాస్పిటల్లో నాలుగు రోజులు ఉన్నాం, డబ్బులు వస్తాయా? వస్తాయి. ఆ నాలుగు రోజులు, ఐదు రోజులు, ఇరవై నాలుగు గంటలకు దాటి మీరు ఎన్ని రోజులు ఉన్నా ఎంత బిల్లు అయినా ఈ పోస్టల్ స్కీమే భరించింది. సపోజ్ యాక్సిడెంట్ అయ్యి రెండు రోజులు హాస్పిటల్లో ఉన్నాం, యాభై వేలు అయింది, ఆ బిల్లు పోస్టలే ఈ స్కీమే కట్టుకునిద్ది. సార్ నాకు ఇంకా డౌట్ సార్ అని మీరు అడగొచ్చు. సార్ ఓన్లీ బండి మీద వెళ్తేనే యాక్సిడెంటా? కాదు. ఇంట్లో కరెంట్ షాక్ కొట్టినా, పాము కరిచినా, లేకపోతే వెహికల్ ఏదైనా గుద్ది యాక్సిడెంట్ అయినా ఇలాగనమాట. సహజ మరణాలకు కాదు. సహజ మరణాలు అంటే ఏంటి? గుండె నొప్పితోనూ హార్ట్ అటాక్తోనూ వచ్చి కిడ్నీస్ ఫెయిల్ అయ్యి ఎప్పటి నుంచో ఉండి అలా కాదు. యాక్సిడెంట్లు అంటే కరెంట్ షాకు, పాము కాటు, రోడ్ల మీద ఏదన్నా వెహికల్ గుద్దటం ఇలాంటివి అనమాట. హార్ట్ అటాక్ మాత్రం కాదు. సరే, ఇది బాగానే ఉంది. మరి పదిహేను లక్షల స్కీమ్ అన్నారు సార్, అది కూడా ఉంది. ఇది ఇది కూడా సేమ్, రెండు వందలు పెట్టి పోస్టల్లో అకౌంట్ తీయాలి, తీసాం. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫస్ట్లోనే కట్టాలి, కట్టారు. ఆ కట్టిన వ్యక్తి యాక్సిడెంట్ కొంచెం కాలు చేయి ఇరిగిందనుకో, ఎన్ని రోజులు హాస్పిటల్ ఉంటే డబ్బులు వచ్చేస్తాయి. పూర్తిగా అంగవైకల్యం వచ్చిందనుకో మొత్తం పదిహేను లక్షలు వచ్చేస్తాయి. లేదు యాక్సిడెంట్ అయ్యి కాలం చేశారనుకో పదిహేను లక్షలు వస్తాయి. ఇది ఫ్రెండ్స్. సార్ మరి ఇంట్లో భార్యాభర్తలు కూడా కట్టుకోవచ్చా? కట్టుకోవచ్చు, నిరభ్యంతరంగా కట్టుకోవచ్చు. చాలా మంచి స్కీమ్. నేను కట్టుకున్నాను, మా భార్య చేత కట్టించాను, మా ఆవిడ చేత. మీకేంటి చెప్పారు సార్? అది ఈరోజు వచ్చింది పేపర్లో. కానీ పది రోజుల క్రితమే మా స్టూడెంటు, అతను పోస్టల్లో ఎంప్లాయ్, నాకు కాల్ చేశారు, సార్ ఇలా మంచి స్కీమ్ ఉంది కట్టుకుంటారా అని. రెండు రోజుల క్రితం వెళ్ళి కట్టుకొని వచ్చాను, ఇద్దరం కట్టుకున్నాం. సార్ ఇప్పుడు సంవత్సరం సంవత్సరానికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కట్టుకోవాలా సార్? కట్టుకోవాలి. మీరు కట్టే ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు సంవత్సరానికే గిట్టుబాటు అవుతాయి. మళ్ళీ దాటంలో మళ్ళీ కట్టుకోవాలి. అలా నువ్వు అరవై ఐదు సంవత్సరాల వరకు కూడా కట్టుకుంటే నీకు ఒక రూపాయి తిరిగి రాదు. కానీ కానీ మనకి ఏదన్నా అయితే పదిహేను లక్షలు మీ బినామీకి వెళ్ళిపోతాయి. ఆలోచించండి ఫ్రెండ్స్, అసలు ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అంటే ఏడు వందల యాభై రూపాయలు మనకి ఈ రోజుల్లో చాలా ఈజీ. ఒక బిర్యానీ ఇద్దరు తినడానికి వెళ్తే వెయ్యి రూపాయలు అయిపోతాయి. ఇద్దరు సినిమాకి వెళ్ళిపోతే రిలీజ్ సినిమాకి వెయ్యి రూపాయలు అయిపోతాయి. మీరు ఆలోచించమాకండి. మహా అయితే రోజుకు రెండు రూపాయలు, రెండు రూపాయలు మనం మన కానుకుంటే ఎంత? ఆయన టీ కూడా రెండు రూపాయలు రావట్లేదు చెప్పడానికి. అందుకని ఎవ్వరు ఆలోచించొద్దు, స్కీమ్ కట్టుకోండి. మన శ్రామిక వర్గం, మన దివ్యాంగులు, మన స్త్రీలు, పురుషులు, మన మధ్యతరగతోళ్ళు, అద్భుతమైన స్కీమ్ ఇది, సెంట్రల్ గవర్నమెంట్ ఇది. వెంటనే కట్టేసుకోండి. ఎప్పుడు ఏం జరిగిద్దో మనకు తెలియదు, మన ఇళ్ళల్లో ఎలా ఉండిద్దో మనకు తెలియదు. నా మాటేనండి. నమస్తే ఫ్రెండ్స్.